ఓహో, ఇది మేజా వల్ల దీనిలోనే అద్దం కూడా అమర్చారు. పిల్లకాయలు ముద్దుగా ఇందులో చూసుకుని మస్తాబవ్వడానికి కాబోలు. ఓ, అద్దంలో నేను కూడా అందంగానే ఉన్నాను. బాగుంది. ఇంకా ఏమిటి అందరు నా బొంద, డెబ్బై ఏళ్ళు వస్తే ఇంకా ఏమిటి? మంచం. అరే ఇదేమిటి? ఓహో, పిల్లకాయలు మంచం ఎక్కబోయే ముందు కాళ్ళు తుడుచుకోవాలి కాబోలు. బాగానే ఉంది మంచం. మెత్త మెత్త దిండ్లు. బాగుంది. అరే అబ్బా, అమ్మా, ఏమిటి పోటు? అమ్మా అమ్మా, పైనుంచి ఎంత చూస్తూనే ఉన్నావుగా. నువ్వు నాపై పెట్టిన బరువు భారాలన్నీ మోసి మోసి అలసిపోయాను. నా బాధ్యతలన్నీ పూర్తి చేశానమ్మా. ఇక నా పని అయిపోయింది. నీ దగ్గరకు వచ్చే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను తల్లి. ఈశ్వర, పరమేశ్వర ప్రభు, ఇన్నాళ్లుగా ఈ సంసార సాగరం ఈదటంలో నువ్వు నాకు అండగా నిలిచావు. నా ఆశలు ఆశయాలు అన్నీ నెరవేర్చావు. నా తర్వాత కూడా ఈ దంపతులను నువ్వే కనిపెట్టి ఉండాలి స్వామి. శంభో! తాతయ్య, తాతయ్య, తాతయ్య!
ఏమండి తాతయ్యకి ఏమైంది?
మావయ్య, నాని చెప్పుకోగల ఒక్కడు నువ్వు కూడా లేకుండా పోయావు. నా బిడ్డకు నాకు మధ్యనున్న ఒకే ఒక సంబంధం, నేనే తండ్రిని చెప్పే ఆ ఒక్క సాక్ష్యాధారం లేకుండా పోయిందా? శంకర్కు నేనే తండ్రిని ఎలా తెలుస్తుంది? ఎవరు చెప్తారు? మావయ్య, నువ్వు తప్ప ఇంకెవరు చెప్పినా వాడు ఎలా నమ్ముతాడు? కన్న బిడ్డ చేత నాన్నచుకునే యోగ్యత నాకు లేక ఆశ నీతోనే అంతరించిపోయింది మావయ్య.
ఏమండి, ఇన్ని కవర్లలో ఒకటైనా ఉద్యోగం తెచ్చిందా?
చచ్చింది. కొన్ని ఉద్యోగాలకు మన చదువు ఎక్కువ, కొన్ని ఉద్యోగాలకు తక్కువ.
మన చదువులే గుమాస్తాగిరికి తప్ప పనికిరావు. ఆ ఉద్యోగాలు ఎన్ననిస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు?
కాదు పార్వతి, మనమే పొరపాటు చేశాం. ఏ డిగ్రీయో తెచ్చుకునేదాకా మనం పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుండేది.
అప్పుడు అయ్యగారికి పెళ్ళాం కావాల్సి వచ్చే.
ఇప్పుడు రెండు పూటలకి బొవ్వ తేవాల్సి వచ్చాయి.
పెళ్లి కావాలనుకున్నాం, అయింది. బువ్వ కావాలనుకుంటున్నాం, వస్తుంది. అధైర్యపడకండి.
ఇదిగో పార్వతి, ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పక తాతగారు పోయినాటికి మిగిలిందంతా తవ్వుకుని తినేశాం. కూర్చుని తింటే కొండలు కూడా ఉంటాయా? కబుర్లకి కబుర్లు.
పర్వాలేదు కానీ నా మెడలు తీసుకెళ్ళి అమ్మేయండి.
అమ్మేద్దాం, అమ్మి
పాడుపడ్డ దొడ్డంతా బాగు చేసి కూరపాదులు మొక్కజొన్న వేద్దాం ఉన్నారుగా,
వేద్దాం, వేసి పండిద్దాం, పండించి అమ్ముదాం, అమ్మి
పండిద్దాం, మార్కెట్లో అమ్ముదాం, డబ్బు తెద్దాం, తిందాం, హాయిగా ఉందాం. సరే
డబ్బు తెద్దాం, తిందాం. హాయి అంటే ఏమిటి?
ఇలా.